రైట్, అందరికీ నమస్కారం. ఇక్కడ మనం vemulawada పట్టణంలో ఉన్నటువంటి శ్రీలక్ష్మి ఇడ్లీ సెంటర్ కి వచ్చినాము. ఇక్కడ దాదాపుగా ఒక ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుండి, మీ పేరు
రవి ప్రసాద్, పుల్ల రవిప్రసాద్.
పుల్లా రవిప్రసాద్ గారు ఇక్కడ మనకి ఆకుల్లో టిఫిన్ అందిస్తా ఉన్నారు. అంటే ఒకటి పెట్టి ఇవ్వండి, ఆకుల్లో టిఫిన్ అందిస్తా ఉన్నారు. వీరు నెల్ మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని nellore ప్రాంతం నుండి తెప్పిస్తున్నారు. దాదాపుగా క్వింటాలకు పదిహేను వేల రూపాయలు చెల్లించి చాలా వ్యయ ప్రయాసాలు కోర్చి డబ్బులు ఖర్చు పెట్టి పర్యావరణానికి మేలు చేస్తున్నారు. చూస్తున్నారు కదా, మనం ఎక్కడ పోయినా కూడా, మన తెలుగు రాష్ట్రాలు ఎక్కడ పోయినా కూడా దీని మీద మనకి ఒక ప్లాస్టిక్ పేపర్ వేసి ఇస్తారు. అది మంచిది కాదు, కార్సినోజెనిక్. కాకపోతే ఇది మంచిది, ఆరోగ్యానికి మంచిది. ఇవి మన దగ్గర దొరకవు, దట్టమైన అరణ్యాలు దొరుకుతాయి మనకి. మనకి ఉమ్మడి రాష్ట్రాల్లో ఖమ్మం, వరంగల్, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, తూర్పు గోదావరి, మరి ఆ ప్రకాశము, nellore ప్రాంతాల్లో శేషాచలం అడవుల్లో దొరుకుతాయి, దట్టమైన అరణ్యాల్లో ఉంటాయి. కాబట్టి వాటిని సేకరించి ఆ గిరిజన ప్రాంతాల నుంచి కొంచెం ఈ ఆ రూరల్ గ్రామీణ ప్రాంతం సేకరించి వీరు రవిప్రసాద్ గారు అమ్ముతున్నారు. ఇక్కడ మనకి మంచి ఆహారాన్ని ఇస్తున్నారు. అయితే వీటిని addaku అని పిలుస్తాము, paritaaku అంటాము, అడ్డతీగ అంటాము. బొటానికల్ దీన్ని బాహినియా వహిలి లేదా ఫనీరియా వహిలి అని పిలుస్తాము. యాక్చువల్ గా చరక సంహిత, సుశ్రుత సంహిత అనే గ్రంథాల్లో మనకి ఇక్కడ పెట్టినప్పుడు ఇది విషాన్ని హరిస్తుంది, మనకి ఆహారం పెట్టినప్పుడు విషాన్ని తీసుకుంటుందని చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఈ ఆకులు తినడం వల్ల మంచి మన మన యొక్క ఆరోగ్యం మంచి అవుతుంది అనమాట. ఏదో విషం ఉంటే కూడా పీల్చుకుంటది. మన యొక్క కొన్ని వేల సంవత్సరాలుగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా మనకి ఈ గింజలు ఉంటాయి. ఈ ఆకుల యొక్క గింజలు తింటే మనకి వాటిని వేయించుకొని తింటారు. మనకి లేడీస్ లో సంతాన సాఫల్య సమస్య కూడా తీరిపోతాయి. అంతేకాకుండా అరకులోయ కానీ ఆ ప్రాంతంలో గిరిజనులు ఆంధ్ర ప్రాంతంలో వీటిని వేయించి సంక్రాంతి రోజు పులగంలో వేస్తారు. అంటే ప్రతి ఒక్కటి కూడా రకరకాల ఔషధ గుణాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇప్పుడు చూసినట్లయితే ఇవి పర్యావరణ పరంగా కూడా వీటిలో వేర్లు ఉంటాయి. వేరులో వేరు బుడపలు ఉండడం వల్ల మనకి యూరియా అలాంటివి వేయాల్సిన పని లేదు. భూమి అంతా కూడా ఫలసారం పెరుగుతుంది. ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి ఆ మంచి గుణాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇప్పుడు మనకి ఈ యొక్క తీగ అన్నమాట, ఈ తీగ జాతి. ఈ తీగ నుండి బుట్టలు అల్లుతారు గిరిజనులు, బుట్టలు అవి అల్లుతా ఉంటారు. అంతేకాకుండా వీటి నుంచి ఆ బుట్టల నుంచి రకరకాల తయారు చేస్తూ ఉంటారు.
ఒక ఐదు ఐదు అవి పాంచ్ రూపాయలు,
అంతేకాకుండా వీటిని గిరిజనులు ఆహారాన్ని ప్యాక్ చేయడానికి వాడుతూ ఉంటారు.
దస్ రూపాయలు, పాంచ్ రూపాయలు.
కాబట్టి ఇలాంటి ఔషధ గుణాలైనటువంటి అడ్డాకులో తినడం మనం మనం కూడా ట్రై చేద్దాం. ఈ ప్లాస్టిక్ పేపర్ లో తినడం, ప్లాస్టిక్ పేపర్ లో ప్యాక్ చేయడం మానండి. ఇప్పటికైనా ఈ అడ్డాకులు వాడండి. బాహినియా వాహిలి లేదా ఫెనీరియా వాహిలిగా పిలువబడే దీన్ని ఎంకరేజ్ చేద్దాం. మీరు ఎప్పుడైనా vemulawada పట్టణం వచ్చినప్పుడు ఈ సత్యప్రసాద్ ద్వారా, రవిప్రసాద్ ద్వారా మీరు టిఫిన్ చేయండి, దీన్ని ఎంజాయ్ చేయండి, పర్యావరణాన్ని కాపాడండి. Thank you.